నమస్తే, welcome to Rudra T V. Kollywood super star Rajinikanth కూలీలో విలన్ గా అదరగొట్టిన టాలీవుడ్ king nagarjuna ఇప్పుడు మరోసారి బిగ్ న్యూస్ తో వచ్చేశారు. అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తున్న ఆయన వందవ సినిమా కన్ఫర్మ్ అయింది. ప్రస్తుతం సినిమా వర్కింగ్ టైటిల్ గా కింగ్ హండ్రెడ్ అని ఫిక్స్ చేశారు. ఈ ప్రాజెక్టుకు తమిళ డైరెక్టర్ కార్తిక్ దర్శకత్వం వహిస్తున్నారు. అయితే ప్రముఖ టీవీ ఛానల్లో ఇటీవలే కొత్తగా ఒక షో ప్రారంభమైంది. దీనిని జగపతి బాబు హోస్ట్ చేశారు. అందులో నాగార్జుననే మొదటి గెస్ట్. ఆ షోలో నాగార్జున మాట్లాడుతూ కింగ్ హండ్రెడ్ సినిమా గురించి ఆరు ఏడు నెలలుగా బ్యాక్గ్రౌండ్ లో వర్క్ జరుగుతుంది. డైరెక్టర్ రా కార్తిక్ నాకు ఈ కథను ఏడాది క్రితమే వినిపించారు. ఇది ఒక గ్రాండ్ సినిమాగా రూపొందుతుంది. కూలీ రిలీజ్ అయినందున ఇకపై నేను దానిపైనే ఫోకస్ చేస్తాను. ఇందులో యాక్షన్ తో పాటు ఫ్యామిలీ డ్రామా కూడా ఉంటుంది అని తెలిపారు. ఇక చివర్లో ప్రోటాగనిస్ట్ నేనే అని క్లారిటీ ఇచ్చారు. ఇటీవల వచ్చిన కూలీ, కుబేరా మూవీస్ లో కీలక పాత్రలో కనిపించిన నాగ్ ఈసారి మాత్రం సాలిడ్ హీరోగా వస్తున్నారని చెప్పేశారు. నితం ఒక వానం సినిమాతో పేరు తెచ్చుకున్న దర్శకుడు రా కార్తిక్ ఇప్పుడు నాగార్జునకు డైరెక్ట్ చేస్తున్నారు. ఆ సినిమాలో అశోక్ సెల్వన్ త్రిపాత్రాభినయం చేయగా రీతు వర్మ, అపర్ణ బాలమురళి, శివాత్మిక, రాజశేఖర్ కీలక పాత్రలో నటించారు. ప్రస్తుతం ఆ చిత్రం నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ అవుతోంది. ఇక నాగ్ చివరిగా కనిపించిన సినిమా కూలీ. లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో రజనీకాంత్ హీరోగా వచ్చిన ఈ యాక్షన్ థ్రిల్లర్ ఆగస్టు పద్నాలుగున థియేటర్స్ లో విడుదలైంది. అయితే King hundred action, family emotions mixed గా గ్రాండ్ గా తెరకెక్కనుందనే టాక్ వినిపిస్తోంది. నాగార్జున వందవ సినిమా కావడంతో ఫ్యాన్స్ లో ఎగ్జైట్మెంట్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.